Janasena నుంచి ఇరవై ఒక్క మంది మొత్తం గెలిచారు. ఇరవై ఒక్క మందే బరిలో దిగారు, ఇరవై ఒక్క మంది గెలిచేశారు. నిజంగా అది గ్రేట్ అచీవ్మెంట్ ఇప్పటికీ ఎప్పటికీ కూడా చరిత్రలో. అయితే అందులో ఇద్దరు వ్యక్తుల గురించి కీలకమైన చర్చ, ఇద్దరు ఎమ్మెల్యేల గురించి. రేపు వాళ్ళ భవిష్యత్తుకి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు Pawan కళ్యాణ్ గారు అనేది. అందులో ప్రధానంగా ఒకరు అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, మరొకరు అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ. ఒక వాస్తవానికి మండల ఉపసభాపతిగా పనిచేశారు. ఆయన మంత్రి కావాలనే కోరిక ఉంటే Chandrababu ఆయనకి ఉపసభాపతి అవకాశం ఇచ్చారు. అయితే ఈసారి తప్పక మంత్రి కావాలని ఆయన పోటీ చేశారట. ఆయన జనసేనలో చేరి మరి టికెట్ సాధించారు. ఒక రకంగా కూటమి పొత్తుల వల్ల సులువుగానే ఆయన గెలిచేశారు. అయితే గెలిచిన తర్వాత ఆయన సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోయారు తప్ప మంత్రి పదవి దక్కలేదు. అలాగే రాజకీయంగా కీలకమైన ప్రాంతం, బలమైన సామాజిక వర్గం, రాజకీయ కుటుంబం, అలాగే అనుభవం, సీనియారిటీ అన్నీ ఉన్నా సరే మండలికి మంత్రి పదవి మాత్రం లభించలేదు. దాంతో గతేడాదిగా ఆయన తన నియోజకవర్గానికే పరిమితమయ్యారు అనేది. అలాగే మరో సీనియర్ నేత కొణతాల రామకృష్ణ, ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఏకైక కాంగ్రెస్ మంత్రిగా పూర్తి అధికారాలతో పనిచేశారు. ఆయన ఎక్సైజ్ శాఖ వంటి కీలక శాఖలు చూశారు. కాంగ్రెస్లో ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఒక వెలుగు వెలిగిన కొణతాల వైసీపీ ఆవిర్భావంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు టీడీపీలో చేరి తర్వాత సైలెంట్ అయ్యారు. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆయన జనసేనలో చేరడం, ఆ పార్టీ టికెట్ దక్కడం, కొణతాల దాదాపు రెండు దశాబ్దాల తర్వాత రెండోసారి ఎమ్మెల్యేగా గెలవడం. ఆయనకి చాలా అంశాల మీద పట్టుంది, సీనియర్ కాబట్టి, పైగా మృదు స్వభావి, వివాదరహితుడు. ఆయన వెనకబడిన ఉత్తరాంధ్ర సమస్యల మీద అనర్గళంగా ప్రసంగాలు చేయగలరు. ఆయనకు కూడా మంత్రి పదవి మీద ఆశలు ఉన్నాయని చెప్తారు. కానీ ఆయన ఎందుకో సైలెంట్గా తన పని తాను చేసుకెళ్ళిపోతున్నారు. పార్టీ ఇచ్చినప్పుడు తీసుకుందాంలే అని తప్ప ఆయన అడిగి తెచ్చుకునే పరిస్థితి అయితే ఆయన దగ్గర లేదట. ఇలా జనసేనలో ఎంతో అనుభవం కలిగిన ఇద్దరు సీనియర్ ఎమ్మెల్యేలు కూడా వీరు రాష్ట్ర స్థాయి నాయకులుగా ఉన్నారు. అయినా తన నియోజకవర్గాలను దాటి బయటికి రావట్లేదు. మరి పార్టీ వారి సేవలను ఉపయోగించుకోవడం లేదా, లేక వారే తమకు తాము గిరిగీసుకొని ఉన్నారా అనే చర్చ కూడా నడుస్తుంది. ఏపీలో మూడవ బలమైన ప్రాంతీయ పార్టీకి ఎదుగుతున్న జనసేనకి సీనియర్ల సహకారం అయితే చాలా అవసరం. సీనియర్లు ఉన్నారు, గెలిచారు, కాకపోతే వాళ్ళని సైలెంట్గా ఉంచుతున్నారా, లేదు రేపొద్దున్న వాళ్ళకి ఏమన్నా ప్రాధాన్యత ఇచ్చేలాగా కూటమి పెద్దలతో చర్చిస్తారా Pawan కళ్యాణ్ అనేది ఇప్పుడు చర్చ.